అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. ఆమె గుర్తు రాకుండా ఉండడానికి ఏదో ఒక పనిలో మునిగిపోతున్నాడు హర్షిత్. ఎప్పుడు 10కి ఆఫీస్కి వెళ్ళే తను ఆ రోజు ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి 8కే వెళ్ళిపోతుంటే నానా అంటూ పిలిచింది అంజు. ఏంటి మామ్, ఎక్కడికి వెళ్తున్నావు? ఆఫీస్కి మామ్. ఇంత ఎర్లీనా? ఆఫీస్లో కాస్త వర్క్ ఎక్కువగా ఉంది మామ్ అంటుంటే సరే కానీ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళు నాన్న. ఆఫీస్లో తింటాను మామ్, ఇప్పుడు ఆకలిగా లేదు అంటూ వెళ్ళిపోయాడు. ఇంట్లో ఉండి బోర్ కొడుతోంది సార్, నేను ఆఫీస్కి రానా అనింది ప్రియా మిర్రర్ ముందు నిలబడి కోమ్ చేసుకుంటున్న ఆరుష్ని చూస్తూ. ఓకే ప్రియా, ఆఫీస్లో కూడా చాలా వర్క్ ఉంది అంటుంటే ఓకే సార్, రెడీ అయ్యావా? వెళ్దాం, లేటుగా వెళ్తే మీ అన్నగాడు ఆఫీస్కి రానివాడు. రెడీగానే ఉన్నాను సార్ అంటుంటే ప్రియా అన్నాడు. ఏంటి సార్ అని తల తిప్పి చూసింది. సార్ అనకు, నాకు నచ్చట్లేదు. మరి ఏమని పిలవాలి? బావా అను అంటుంటే కొత్తగా అనిపిస్తున్న పిలుపుకి ఏమో సార్, నాకు ఇలాగే బాగుంది. ప్లీజ్ ప్రియా, అలా అనడం నాకు నచ్చట్లేదు. ప్రేమలో రెస్పెక్ట్ అవసరం లేదనుకుంటా అన్నాడు సైడ్ లుక్తో. నాకు కాస్త టైం ఇవ్వండి సార్, మెల్లగా అలవాటు చేసుకుంటా అంటుంటే చిన్నగా నవ్వి సరే అన్నాడు. ఆరుష్ అన్న పిలుపు వినిపించగానే ప్రియా మమ్మీ పిలుస్తోంది పద అంటూ బయటకు నడిచారు. బ్రేక్ఫాస్ట్ చేయు నాన్న, కూర్చో. ఓకే మామ్. ప్రియా నువ్వు కూర్చో అన్నాడు. నిత్య ఆరుష్ మాటలకి నువ్వు తిను నాన్న, మేము ఇంట్లోనే ఉంటాంగా అనింది. అది మామ్, తను కూడా ఆఫీస్కి వస్తుందంట అంటుంటే తనెందుకు అనింది. ఇంట్లో బోరు కొడుతుందని ఆఫీస్కి వస్తానంటోంది. ఇంట్లో మేమందరం ఉన్నాక ఎందుకు బోరు కొడుతుంది అనింది ప్రియని చూసి. ఆమె మాటలకి సైలెంట్ అయిపోయాడు ఆరుష్. ఏమైంది నిత్య అంటూ వచ్చాడు హర్ష. వీళ్ళ డిస్కషన్ చూసి అది అన్నయ్య, ఇంట్లో ప్రియకి బోరు కొడుతుందంట, ఆఫీస్కి వెళ్తానంటేను మేము ఉన్నాం కదా అంటున్నా. తనకి వెళ్ళాలనిపిస్తే వెళ్ళనివ్వు, ఎందుకు ఆపుతున్నావు అన్నాడు. ఇకేం మాట్లాడలేదు నిత్య. ప్రియ కూర్చో అన్నాడు ఆరుష్. ఇక తన పక్కన కూర్చొని ఇద్దరూ కలిసి బ్రేక్ఫాస్ట్ చేశారు. హర్ష కూడా ఆఫీస్కి టైం అవుతుండడంతో అంజు సర్వీట్ అంటుంటే వచ్చి సర్వ్ చేసింది. మీ చెల్లెలుందిగా, తనని వడ్డించమనొచ్చుగా అనింది అంజు. ఆమె మాటకి షార్పుగా చూపు చూశాడు. ఇక గమ్మున వచ్చి తనకి వడ్డించి పక్కన కూర్చుంది. తిన్నావా అన్నాడు ఇడ్లీ పీస్ని నోట్లో పట్టుకుంటూ. మీరు తిన్న తర్వాత తింటానండి. ఏ నాతో తినకూడదా అంటూ తన చేతిలో ఉన్న పీస్ని అంజు నోటికి అందించాడు. ఇక తను తినేసి ఆమెకి తినిపించి నేను వెళ్తాను, ఆఫీస్కి లేట్ అవుతోంది అంటూ అక్కడి నుండి లేచి హాల్లో ఎవరూ లేకపోవడంతో ఆమెని దగ్గరికి అనుకొని నుదిటిన ముద్దిచ్చి బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. హర్షిత్ మార్నింగ్ నుండి సీరియస్గా వర్క్ చేస్తూనే ఉన్నాడు.
ఈవినింగ్ వరకు తనతో మాట్లాడకుండా ఉండాలి అనుకొని ఒక్క కాల్ కూడా చేయలేదు తనకి. ఆమె నుండి కూడా కాల్ రాకపోవడంతో బాబుకి కోపం వస్తుంటే ఎప్పటి వరకు కాల్ చేయదు నేను చూస్తాను అని అనుకుంటూ మళ్ళీ వర్క్లో మునిగిపోయాడు. ఎంత మర్చిపోదామన్నా ఆమె ఆలోచనలు కుదురుగా ఉండనివ్వట్లేదు. అతన్ని మొబైల్ పట్టుకొని ఆమె నెంబర్పై టచ్ చేయాలని మనసు ఒకటే తప్పిస్తున్న బ్రెయిన్ మాత్రం తన కోసం నువ్వే ఆరాటపడతావు, ఆమెకు ప్రేమ లేదా అంటూ హెచ్చరిస్తుంటే కష్టంగా ఆపుకుంటున్నాడు. ఈవినింగ్ 6 వరకు వర్క్ చేసి మైండ్ అంతా పిచ్చిగా అనిపిస్తుంటే ల్యాపీ పక్కన పడేసి బాల్కనీలోకి వెళ్ళి సిగరెట్ తీసి పఫ్ మీద పఫ్ వదులుతున్నాడు. అప్పుడు మోగింది మొబైల్. తానేమో అని మనసు కలవరపడుతుంటే పరుగున వచ్చి చూస్తే మమ్మీ అని ఉండడంతో బాబుకి కోపం ఇంకా పీక్సుకుపోయింది. ఏంటో అని లిఫ్ట్ చేసి చెప్పు మామ్, లంచ్ చేసావా కన్నా? చేశాను మమ్మీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఆఫీస్లో చేశాను అన్నాడు. సరే బిజీగా ఉన్నావా? అవును. ఓకే బాయ్ అంటూ కాల్ కట్ చేసింది. ఆమె నుండి కనీసం మెసేజ్ కూడా రాకపోవడంతో చిరాగ్గా మొబైల్ తీసి విసిరికొట్టాలి అన్నంత కోపం వస్తుంటే మొబైల్ని అరచేతిలో పట్టుకొని గట్టిగా నలిపి కింద కొట్టడానికి చేయెత్తాడు. మళ్ళీ మొబైల్ రింగ్ అయిన సౌండ్ వినబడుతుంటే చూశాడు. మేరీ జాన్ అని స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంటే లిఫ్ట్ చేద్దామా వద్దా అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. మార్నింగ్ నుండి ఒక్క కాల్ కూడా చేయలేదు, ఎన్నిసార్లు చేస్తుందో చూద్దాం అనుకుంటూ కన్నింగ్ స్మైల్ ఇస్తూ లిఫ్ట్ చేయలేదు. రింగ్ అయ్యి కట్ అయింది. మళ్ళీ రింగ్ అవుతోంది, అయినా లిఫ్ట్ చేయలేదు. తనకి ఎంత పేషెన్సీ ఉందో తెలుసుకోవడానికి పరీక్ష పెడుతున్నాడు. అలా 10 టైమ్స్ చూసి ఆగిపోయింది. మళ్ళీ కాల్ వస్తే లిఫ్ట్ చేద్దామనుకుంటే ఇక తన నుండి ఎలాంటి కాల్ రాలేదు. చూస్తున్నాడు మళ్ళీ రింగ్ అవుతుందా అని. అలా కాసేపటికి రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేయాలనుకుని మొబైల్ చేతిలోకి తీసుకోగానే డోర్ నాక్ అయింది. మొబైల్ని చేతిలో పట్టుకొని డోర్ ఓపెన్ చేశాడు హర్షిత్. ఎదురుగా చూసి కళ్ళు చిన్నవి చేశాడు. మొబైల్ రింగ్ అయి కట్ అయింది, కాల్ ఎందుకో లిఫ్ట్ చేయట్లేదు అనింది ఫేస్ని ఎర్రగా పెట్టుకొని. ఆమె మాటలు ఏం పట్టనట్లు కేర్లెస్గా అక్కడి నుండి తన డెస్క్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. ఆరుకి కోపం పీక్సుకుపోతే నెక్స్ట్ సెకండ్లో డోర్ దడేల్న సౌండ్ చేస్తూ లోపలికొచ్చింది. ఇక బాబు ముందు నిలబడి అతన్ని సీరియస్గా చూస్తూ ఉంది. ఏమాత్రం ఫరక్ లేనట్టుగా చూస్తున్నాడు హర్షిత్. ఆరుకి కోపం పెరిగిపోయింది. తన మొబైల్ తీసి గట్టిగా అతని ముందు గ్లాస్ టేబుల్పై విసిరినట్లే పెట్టింది. అయినా తలెత్తి చూడలేదు హర్షిత్. ఆరు అతను పట్టించుకోకపోయేసరికి చిర్రెత్తుకొస్తుంటే అతడి కాలర్ పట్టి ఆమె దగ్గరికి లాక్కుంది. చూస్తున్నాడు ఏం చేస్తుందోనని. నేనిక్కడ ఇంత ఫ్రస్ట్రేషన్లో ఉంటే తమరేంటి తాపీగా కూర్చున్నారు, కాల్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అనింది అతన్ని గుర్రుగా చూస్తూ.
ఎప్పుడు చేశావు అన్నాడు. అలా అనగానే ఇంకా కోపం పెరిగిపోయి తన మొబైల్ తీసి కాల్ లిస్ట్ చూపెట్టింది. అవునా, నాకు వినిపించలేదే అన్నాడు ఏం తెలియనట్లు. ఎందుకు కథలు పడుతున్నారు? మీ మొబైల్ మీ చేతిలోనే ఉందని నాకు తెలుసు. కావాలని లిఫ్ట్ చేయట్లేదు అని కూడా తెలుసు. అందుకే ఆఫీస్కి వచ్చాను. తమరు మార్నింగ్ నుండి కాల్ చేస్తారేమో అని ఇదిగో ఈ ఫోన్ని నా దగ్గర పెట్టుకొని కొన్ని వేల సార్లు చూశాను. అయినా కానీ ఒక్కసారైనా కాల్ చేయలేదు. మరి నువ్వు చేయొచ్చుగా అన్నాడు. మరి మీరు చేయొచ్చుగా. నేను దగ్గరగా ఉంటే అంటుకొనుంటారు, నేను దూరం వెళ్ళిపోతే మర్చిపోయారు. దగ్గరుంటే ఎక్కర్లేని ప్రేమ వెలగబోస్తారు. దూరం వెళ్ళిపోతే మార్నింగ్ నుండి ఒక్క కాల్ కూడా చేయలేదు. కాల్ చేస్తే మీతో మాట్లాడాలని చాలా ఎగ్జైట్గా చూస్తూ ఉన్నాను. కనీసం మెసేజ్ కూడా లేదు. తినిందో తినలేదో అని ఏం లేదు. ఇక నేను 12 ఏళ్ళుగా ప్రేమించాను అని చెబుతారు. ఆ ప్రేమంతా ఎక్కడికి పోయింది అన్న నెక్స్ట్ సెకండ్లో పాప బల్లిలా అతుక్కుపోయింది గోడకి. బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంది హర్షిత్ని. నీ నోట్లో నుండి ఒక్క వర్డ్ వచ్చినా ఇక్కడే గుయ్యి తీసి నిలువన పాతేస్తా. ఏంటే ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడుతున్నావు? నాకేం పని పాట లేదు అనుకుంటున్నావా? నీతో ఫోన్లో సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి అంత రెచ్చిపోయి మాట్లాడుతున్నావు? మరి నువ్వు ఎందుకు కాల్ చేయలేదు? అంత పొడిచే పనులేమున్నాయో? ఒక్కసారైనా కాల్ చేస్తావేమో అని చూశాను. కనీసం మెసేజ్ కూడా లేదు. పైగా మాట్లాడుతోంది చూడు. నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు చేయాలనిపిస్తే చేస్తాను. నా ప్రేమని నువ్వు కొలవాల్సిన పని లేదు. నేను ఎంతలా ప్రేమించానో నా మనసుకు తెలుసు. నీకు తెలియాల్సిన పనే లేదు. చాలా బాగా అర్థం చేసుకున్నావు. వెళ్ళిపో ఇక్కడి నుండి అంటుంటే కన్నీళ్లతో చూస్తూ అక్కడే నిలబడిపోయింది. గో టు హెల్ అంటూ గట్టిగా అరిచాడు. అతని వాయిస్కి ఉలిక్కి పడింది. ఒక్కో అడుగు వేసుకుంటూ బయటకెళ్తుంటే స్టాప్ there అన్నాడు బేస్ వాయిస్తో. ముందుకు అడుగు వేసేదల్లా అక్కడే ఆగిపోయింది. ఎందుకొచ్చావు అన్నాడు. మీకోసం అనింది తలెత్తకుండా. మరెందుకు వెళ్తున్నావు? మీరు వెళ్ళమన్నారుగా అనింది. నేను వెళ్ళమంటే వెళ్ళిపోతావా అన్నాడు. మాట్లాడలేదు ఆరు. చెప్పు, వెళ్ళమంటే వెళ్ళిపోతావా అన్నాడు మళ్ళీ. మీ మాటకి రెస్పెక్ట్ ఇవ్వాలిగా అనింది అతన్ని డైరెక్ట్గా చూడలేక. క్షణంలో అతడి కౌగిల్లో చేరింది ఆరు. ప్రేమలో రెస్పెక్ట్ ఉంటుందా అంటూ కళ్ళెగరేశాడు. అలాంటి చర్యని ఎక్స్పెక్ట్ చేయని ఆరు గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది. లిమిట్ లేనిదే ప్రేమ. ఇంతే ప్రేమించాలి, ఇలాగే ప్రేమించాలి అని లెక్కలేసుకొని ప్రేమించరు. ప్రేమ అంటేనే అనంతం, లిమిట్లెస్గా ఉంటుంది. ప్రేమని ఆకాశం సముద్రంతో ఎందుకు పోలుస్తారు తెలుసా? ఎందుకంటే వాటికి అంతం అనేది ఉండదు కాబట్టి దాన్నే ఎక్స్ట్రీమ్ ఆఫ్ లవ్ అంటారు అంటూ ఆమె మెడకి బయటిచ్చాడు.
అనింది. బయటిస్తే వేయించుకోవాలి, అరవకూడదు అంటూ. ఏంటి ఏదో పేలుతున్నావు, కమ్ అగైన్ అన్నాడు. మౌత్ మ్యూట్ చేసుకుని ఏం మాట్లాడలేదు. ఇప్పటివరకేమో తెగ అరిచావు, ఇప్పుడేంటి సైలెంట్ అయిపోయావు, టెల్ మీ అంటుంటే తలెత్తి అతన్ని చూసింది. ఆమె కళ్ళల్లో నీళ్ళని చూసి, ముందు ఆ డ్యామ్ ఆఫ్ చెయ్యి, మార్నింగ్ నుండి ఎందుకు కాల్ చేయలేదే, మీ ఇంటికి వెళ్ళగానే కొమ్ములొచ్చాయా, సెకలు పడ్డావంటే వచ్చిన కొమ్ములని కత్తిరించేస్తా అని ఆమెని అతని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. కన్నీళ్లు జారి అతని చేతి మీద పడుతున్నాయి. ఆపేయ్ అని చెప్పాగా మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు అంటుంటే రోషంగా తల తిప్పి చూసింది. ఆమె కన్నీటిని అతడి బుగ్గలతో తుడిచి, నిన్ను చూడక 22 hours 28 minutes 10 seconds అవుతోంది అన్నాడు. అంత పర్ఫెక్ట్గా సెకండ్స్తో సహా గుర్తుపెట్టుకున్న కాబోయే పతి పరమేశ్వరుణ్ణి కన్నీటిని తుడుచుకుంటూ అలాగే చూస్తూ ఉండిపోయింది ఆరు. ఏంటి అలా చూస్తున్నావు? మీరేంటి సెకండ్స్తో సహా గుర్తుపెట్టుకున్నారు? మరి నువ్వు లేకపోతే ఒక్కో క్షణం ఒక్కో యుగంలా గడిచింది, ఏం చేయను? ఇందాకేదో అన్నారు నాకేం పని పాట లేదా అని, నీతో సొల్లు మాట్లాడడానికి అని అంటుంటే ఆరు మాటలకి నవ్వుతూ చూస్తూ, మరి నువ్వు పెద్ద పెద్ద డైలాగులు విసిరావుగా, అందుకే కోపం వచ్చింది. ప్రేమ ప్రేమ అంటాను కానీ పట్టించుకోవట్లేదా? నేను గొప్పలు చెప్పుకుంటున్నానా చెప్పు? నీ మీద లేని ప్రేమని ఒలకబోస్తున్నానా? చాలా మాట్లాడావు కదా, ఇప్పుడు మాట్లాడు. ఇంకోసారి నీ ఇష్టానికి మాట్లాడావంటే మాట్లాడడానికి నీ టంగు లేకుండా చేస్తాను. మమ్మ బబ్బే అనుకుంటా ఉండిపోవాలి అంటుంటే మూతి ముడిచింది. సరే కానీ మార్నింగ్ నుండి ఇప్పుడు గుర్తొచ్చానా? ఒకటే ఎత్తుగా షెంటేస్తున్నావు అని ముడుచుకున్న పెదాలని అందుకోబోయి ఆగిపోయాడు. ఆరు సహజంగా కళ్ళు మూసింది. వాటి నుండి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. అతని పెదాలు ఆమె పెదాలని తాకిస్తూ చూస్తూ ఉన్నాడు. ఇంచు గ్యాప్ కూడా లేదు ఇద్దరి మధ్యలో. ఏంటన్నట్లు కళ్ళతో సైగ చేసింది. తమరు పెళ్లి వరకు ముద్దు పెట్టుకోకూడదని చెప్పారుగా అంటుంటే అలా అని పెట్టుకోవట్లేదా అని అడిగింది. అవును అన్నట్లు తలోపాడు. మరి ప్రేమలో రెస్పెక్ట్ అవసరం లేదు అన్నారుగా? అది రెస్పెక్ట్ కాదు, నీకు నేనిచ్చే వాల్యూ. నీకు నా పెదవులని పెళ్ళై వరకు టచ్ చేయకూడదు అని ఉంది కాబట్టే కదా అలా అన్నావు. సో కిస్ చేయదలుచుకోలేదు అంటున్న హర్షిత్ని, అదేంటి సార్ నేనేదో ఊరికి అంటే మీరు అలా అర్థం చేసుకున్నారా? చెప్పానుగా ప్రేమకి లిమిట్స్ ఉండవు అని. పెదవులని తప్ప మిగిలిన బుగ్గల మీద ముద్దులు పెడుతూ అతని చేతిలో ఆమె శరీరాన్ని తడుముతూ ఉంటే నేను ఏమన్నా తప్పుగానే అర్థం చేసుకుంటారు. ఎందుకు? నేనిప్పుడు తప్పని అనలేదు కదా, ఎందుకు ఎక్కువ చేస్తున్నావు? నేనేం ఎక్కువ చేయట్లేదు, మీరే నన్ను కసురుతున్నారు. నువ్విలా మాట్లాడితే కసరక ముద్దు పెడతారా అంటూ బుగ్గ కొరికాడు. అబ్బా అంటూ నేను కూడా మీ మీద ప్రేమతోనే అరిచాను. దాన్ని మీరు ఎందుకు కన్సిడర్ చేయరు?
నీ అరుపులో నా మీద కోపం కనిపిస్తుంది, కానీ ప్రేమ ఎక్కడ ఉందే అన్నాడు. అంతే, మీరు అరిస్తే ప్రేమ, నేను అరిస్తే మాత్రం కోపం. అమాయకులను కాబట్టే అలా ఆడేసుకుంటున్నారు. మీకలా సాగుతోంది. చాలే ఎక్కువ చేయకు పద అంటూ తీసుకెళ్తుంటే, ఎక్కడికి సార్? చెబితే గాని రావా? వస్తాను కానీ నాకు కోరికుంది, దాన్ని నెరవేరుస్తారా? ఏంటో కాదనకూడదు, చెప్పు. నాకు చాట్ తినాలనిపిస్తోంది, రోడ్ సైడ్ ఉంటుంది కదా అది అంటుంటే ఫేస్ ఒక రకంగా పెట్టి అది హైజెనిక్ ఫుడ్ కాదు అన్నాడు. అయినా సరే ఊరికే తినం కదా, ఎప్పుడో ఒకసారి, ఏం పర్లేదు ప్లీజ్, మీతో తినాలనుంది, చాలా రోజుల నుండి అనుకుంటున్నాను, కాదనకండి ప్లీజ్ అంటుంటే సరే అంటూ తీసుకెళ్లాడు. ఇక పార్కింగ్ ఏరియాకి వచ్చి కార్ తీస్తుండగా, ఎప్పుడు కార్లోనే వెళ్తే ఏం బాగుంటుంది, ఈరోజు బైక్ మీద వెళ్దాం అంటుంటే ప్రేయసి కోరికని కాదనలేక సెల్లార్లో పార్క్ చేసిన బైక్ని తీసి బాగా డస్ట్ పట్టి ఉండడంతో క్లీన్ చేసి పద అంటూ బైక్ స్టార్ట్ చేశాడు. ఇక కూర్చుంది ఆరు. ఏయ్ ఏం చేస్తున్నావు అన్నాడు. ఏం చేస్తున్నాను, కూర్చున్నాను కదా, వన్ సైడ్ ఎందుకు కూర్చున్నావు అంటుంటే, అబ్బా ఎలా కూర్చుంటే ఏంటి, నువ్వు టూ సైడ్స్ కూర్చుంటేనే బైక్ స్టార్ట్ అవుతుంది అన్నాడు. ఇక ఆ అంటూ దిగి టూ సైడ్స్ కూర్చుంది. కాస్త దూరం జరిగి ఏమైంది స్టార్ట్ చేయండి అనింది. ఇద్దరి మధ్యలో కిలోమీటర్ దూరం ఉంటే స్టార్ట్ చేయను అన్నాడు. దగ్గరికి జరిగి కూర్చుంది. బైక్ స్టార్ట్ చేసి ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేశాడు. బంకలా అతుక్కుపోయి అతన్ని గట్టిగా చుట్టేసింది. హర్షిత్ ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది. ఏదైనా కావాలి అంటే పట్టుదలతో తీసుకుంటారు కదా, తీసుకుంటారు కాదు లాక్కుంటారు అనాలి అన్నాడు. అవునులే అలా అనబోయి ఇలా అన్నాను. ఇక బాబుని గట్టిగా కరుచుకుపోయి అతని స్పర్శని ఫీల్ అవుతోంది ఆరు. ఒక చేత్తో హ్యాండిల్ని ఇంకో చేత్తో ఆమె చేతిని పట్టుకుని ముద్దిచ్చాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.